Hi friends, welcome to Basha Ongole Bulls YouTube channel. మీ ముందుకైతే సరికొత్త వీడియో రావడం జరిగింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్న వీడియో వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కామనూరు గ్రామం నందు సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని 16వ తేదీ 1వ నెల 2025 సంవత్సరం నందు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కామనూరు గ్రామం నందు బండలాగుట పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బండలాగుట పోటీలలో మొదటి బహుమతిగా రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ అండి. అలాగే రెండవ బహుమతిగా టీవీఎస్ అపాచీ, మూడవ బహుమతిగా టీవీఎస్ స్పోర్ట్స్, నాలుగవ బహుమతిగా టీవీఎస్ XL 100, ఐదవ బహుమతిగా 25,000 రూపాయలు, ఆరవ బహుమతిగా 15,000 రూపాయలు. అలాగే ఈ యొక్క బండలాగుడు పోటీలో బహుమతి రాని ఎడ్ల జత యజమానులకు కూడా కన్సోలేషన్ బహుమతి కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కామనూరు గ్రామం నందు సీనియర్ పశు పోషకులు, కమిటీ నెంబర్ అయినటువంటి పెద్ది శివకాంత్ రెడ్డి గారు, అలాగే ఈ యొక్క బండలాగుడు పోటీలకు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క బండలాగుడు పోటీలకు సీనియర్ ఎడ్ల జత యజమానులు ఈ యొక్క కామనూరు గ్రామం నందు ఈ పోటీని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Okay, thank you friends. మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.